హల్లెలూయా. నిశ్చయంగా వేటగాని ఊరి నుంచి ఆయన నిన్ను విడిపించను. హల్లెలూయా. తండ్రి లేడు, కానీ దేవుడే తండ్రి అయ్యాడు. God became the father in that house. ఆ ఇంటికి దేవుడే యజమాని అయ్యాడు. కొంతమంది అనుకుంటారు, ఆ నా భర్త చనిపోయాడు, నా భర్త చనిపోయాడు, లేకపోతే నా భార్య చనిపోయింది, నా ఇంటికి మెయిన్ ఆధారమే పోయింది, ఇంకా మాకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు, ఎవరిస్తారు మాకు డబ్బులు, ఎక్కడి నుంచి ఇస్తారు, పింఛన్ ఎప్పుడు రావాలి, ఈ రకాలుగా. ఇక్కడ చూడండి, దేవుడే ఆ ఇంటికి యజమానుడు అయ్యాడు, దేవుడే ఆ ఇంటికి కాపరి అయ్యాడు, దేవుడే ఆ ఇంటిని, ఆ కుటుంబాన్ని అప్పుల ఊబి నుంచి విడిపించేశాడు. హల్లెలూయా. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావు నాకు ఏ ఆధారం లేదని నువ్వు అనుకుంటున్నావేమో, God can become your source. నీ సోర్స్ దేవుడు కాగలడు, అవ్వాలని ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. So whatever may be the problem, ఏ సమస్య వలన నీవు అప్పుల చెరలో ఉన్నా కూడా దేవుడు విడిపించగలడు, దేవుడు విడిపించగలడు, దేవుడు విడిపించగలడు. దేవుడు అది ఎంతైనా కూడా, దేవునికి పది రూపాయలైనా ఒకటే, పది కోట్లైనా ఒకటే దేవునికి. మనకు కష్టం, పది రూపాయలు అంటే ఓకే, వంద రూపాయలు అంటే ఓకే, పదివేలన్నా పర్లేదు, పది కోట్ల అమ్మో అంట మనం. దేవుడేమో అమ్మో అంటాడా? అమ్మో అన్నాడు. దేవుడు సముద్రాన్ని ఎందుకు చేశాడు తెలుసా? దేవుడు సముద్రాన్ని ఎందుకు సృష్టించాడు తెలుసా? బా భూమి అంట, భూమి it is just like heaven అంట తెలుసా మీకు? పరలోకము, పరలోకాన్ని జిరాక్స్ కాపీ జిరాక్స్ కాపీ తీస్తే ఎలా ఉంటుందో భూమి ఎలా ఉంటుందంట. ఎందుకంటే దేవుడు ఏరి కోరి ఏమంటే భూమిని తయారు చేసి పెట్టుకున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన పిల్లలు ఉండేదానికి, ఆయన పిల్లలు ఉండేదానికి. ఇప్పుడు ఏ తల్లిదండ్రులైనా మీరేమో మంచి ఇళ్లలో ఉండి మీ పిల్లలు గుడిసెలు ఉండేదానికి ఒప్పుకుంటారా మీరు? లేదు కదా కదా. మీకంటే ఇంకా మంచి ఇల్లు ఉండాలని కోరుకుంటాడు కదా. దేవుడు కూడా భూమిని ఎగ్జాక్ట్గా పరలోకం ఎలా ఉంటుందో అలా చేసి పెట్టాడట. కలర్ జిరాక్స్ అంతే. కాకపోతే పాపం వచ్చిన తర్వాత పాడైపోయింది భూమి. ఇంత పాడైపోయినా కూడా అసలు కొన్ని చూస్తే ఏం అద్భుతాలు ఉంటాయండి కదా. నేచర్ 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 అంటాం. అసలు ఆ ప్రకృతి, ఆ కొండలు కానీ, ఆ హిమాలయ పర్వతాలు కానీ, ఆ మేఘాలు కానీ, ఆ ధనస్సు కానీ కదా, ఆ నదులు కానీ, ఆ సముద్రాలు కానీ, పర్వతాలు కానీ, కొండలు కానీ, అసలు కొన్ని మనం అనుకుంటాం దేవుడు కొన్ని జస్ట్ చూచి ఆనందించే దాని కొరకే దేవుడు కొన్ని తయారు చేసి పెట్టాడు. నేను నేను ఆలోచిస్తూ ఉంటే ప్రభువా, నేను అడిగాను, ప్రభువా ఇంత పెద్ద సముద్రం ఎందుకయ్యా, ఇంత పెద్ద సముద్రం ఎందుకు, ఎందుకే ఇంత పెద్ద సముద్రం, ఏంటి నీ టేస్ట్ ఏంటి, ఏంటి నీ పర్పస్ ఏంటి, నీ పర్పస్ ఏంటి, సముద్రం ఇంత సముద్రం ఎందుకు, మాకు ఏం అవసరం చెప్పండి, ఇంత సముద్రం మాకు అవసరమా, ఎందుకు ఇంత సముద్రం అంటే నా గురించి మీరు తెలుసుకునే దానికి పోల్చి చెప్పేదానికంట. పోల్చి చెప్పేదానికి. మనం ఎంతసేపు ఉన్న పిల్ల కాలువలను పిల్ల కాలువలను చూసి, ఏమండి చిన్న చిన్న నదులను చూసి, ఎప్పుడో ఒకసారి ప్రవహించే నదులను మనం చూస్తూ ఉంటాం. ఒకసారి సముద్రానికి వెళ్ళి సముద్రం ఒడ్డు నిలబడుకుని సముద్రాన్ని ఇట్లా చూడాలి, ప్లస్ ఏరోప్లేన్ పైనుంచి సముద్రాన్ని చూడాలి.
ఏరోప్లేన్ నుంచి సముద్రం వైపు చూస్తే అసలు ఎంత సముద్రం అంటే, దేవుడు అంటాడు, దేవుడు తన గురించి చెప్పేదానికి ఏదైనా పోల్చి చెప్పాలంటే ఏం కావాలి? సముద్రమంత సమృద్ధిగా నేను మేలు చేస్తానన్నాడు. హల్లెలూయా. అంటే పోలిస్తే అప్పుడు అర్థం, ఓకే దేవుడు అంత గొప్పవాడా, సముద్రమంత సమృద్ధిగా. ఎందుకు ఇన్ని నక్షత్రాలు, బిలియన్ల బిలియన్ల నక్షత్రాలు ఎందుకు? పోల్చి చెప్పేదానికి. అబ్రాహామును పిలిచాడు, అబ్రాహాము రా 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 రా, ఇంట్లోంచి బయటికి రా, బయటికి రా, బయటికి రా, పైకి చూడు. చూశాను నక్షత్రాలు ఉన్నాయి ప్రభా, ఎంచు నీ చేతనైతే. ట్రై చేశాడు, ప్రభువా ఎలా ఎంచగలనయ్యా, ఎలా ఎంచగలను? నేను అలా చేస్తాను నీ పిల్లలను, నీ పిల్లల్ని అలా చేస్తాను, అలా నీ జనాంగాన్ని నేను విస్తరింపజేస్తాను, లెక్కించలేవు నీవు, అంతగా నేను విస్తరిస్తానని చెప్పాడు. సో మనం వీటిని చూస్తే మన దేవుడు ఎంత గొప్ప దేవుడో, ఎంత ధారాళంగా ఇచ్చే దేవుడో, ఎంత ఘనమైన దేవుడో మనకు అర్థమవుతుంది. అలా అర్థమయ్యేదానికి దేవుడు ఆ రీతిగా పెడతాడు. అందుకే ఇప్పుడు దాదాపు పదిహేను వేల మంది కూర్చున్నారు మూడు రోజుల నుంచి, వారికి భోజనం లేదు, కేవలం ఐదు రొట్టెలు రెండు చేపలే. ఆయన అన్ని వేల మందికి పంచిపెట్టి పంచిపెట్టిన తర్వాత మళ్ళీ మిగిలాయి. ఎందుకు మిగిల్చాలి? పన్నెండు గంపలు అంటే పన్నెండు మంది శిష్యులు, ఒక్కొక్క శిష్యుని దగ్గర ఒక్కొక్క గంప గంప నిండిపోయింది. వేస్ట్ కాదా అవి? దేవుడు అవసరం ఒక్కటే కాదు తీర్చేది, అవసరానికి మించి ఇస్తాడు దేవుడు. నువ్వు తెలుసుకుని నువ్వు నమ్మితే నువ్వు అనుభవిస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. సముద్రం అంతా సమృద్ధిగా మేలు చేస్తానని దేవుడు వాక్యంలో రాశాడు. పోల్చి చెప్పేదానికి, పోల్చి చెప్పేదానికి ఇంత గొప్ప దేవుడా, ఇంత గొప్పగా సమృద్ధిగా. సమృద్ధి అంటే సముద్రాన్ని చూడండి, సమృద్ధి అంటే సముద్రాన్ని చూడండి. సముద్రానికి అదే పనిగా వెళ్ళి ప్రభువా ఇంత మేలు చేస్తావా నువ్వు నాకు అని చెప్పండి. ఇంత మేలు చేస్తావా? అవునండి. God has a very very good heart. So మొదటగా అప్పుల చెరలోనికి వెళ్ళేదానికి కారణం కుటుంబంలో కారణాలు. కొన్నిసార్లు వంశపారపర్యంగా వస్తాయి. మన తాత ముత్తాతలు కొన్నిసార్లు అప్పులు చేయడం వల్ల కూడా మొత్తం కుటుంబాలంతా కూడా అప్పులు రన్ అవుతూ ఉంటాయి, రన్ అవుతూ ఉంటాయి, రన్ అవుతూ ఉంటాయి, రన్ అవుతూ ఉంటాయి. కానీ ఏ కారణం వల్ల అప్పుల చెరలోనికి నువ్వు వెళ్ళినా కూడా దేవుడు నిన్ను అప్పు నుంచి నిన్ను విడిపిస్తాడు. సో కుటుంబ కారణాలు, family reasons. Because of family reasons some people, some families are stuck up in debt prison. అప్పుల చెరలో కొన్ని కుటుంబాలు తల్లిదండ్రులు చేసిన, పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వలన వారు ఎదుర్కొన్నారు. Make a decision. మీరు ఒక నిర్ణయం ఈరోజు తీసుకోండి. ప్రభువా, నేను నా పిల్లలకు అప్పులను ఆస్తిగా ఇవ్వకూడదు, కానీ నేను ఆస్తినే స్వాస్థ్యంగా నేను ఇవ్వాలయ్యా. నా జీవితంలో నేను అప్పులు నా పిల్లలకు ఏమాత్రం కూడా నాతో అయిపోవాలి, నాతో ఆగిపోవాలి, అప్పులు నాతో ఆగిపోవాలి, నా వంశ వృక్షములోనే నాతో ఆగిపోవాలి. నా పిల్లల పిల్లలు మాట్లాడుకోవాలి, మా యొక్క గ్రాండ్ ఫాదర్ దగ్గర అప్పులు ఆగిపోయాయి, మా కుటుంబంలో అక్కడ ఆగిపోయాయి, మా కుటుంబంలో అక్కడ నుంచి ఆశీర్వాదాలు మొదలయ్యాయి. అబ్రహాము అంతవరకు ఆయన అనుభవించినటువంటి ఆ యొక్క శాపమంతా కూడా ఎప్పుడైతే దేవునితో సహవాసం మొదలు పెట్టాడో ఆశీర్వాదం ఆరంభమైంది అబ్రహాము జీవితంలో. ఎప్పుడైతే తన ఇంటి వారిని, సొంత వారిని, వారందరూ కూడా వదిలిపెట్టేసి దేవునితో కలిసి నడిచేదానికి ఎప్పుడైతే ప్రయాణం ప్రారంభించాడో అప్పుడు దేవునికి ఆశీర్వాదం అబ్రహాం జీవితంలో ఆరంభమైంది. అదే రీతిగా నీ వంశములో, నీ వంశ వృక్షములో నీ నుంచి ఆశీర్వాదము ఆరంభం అవును గాక. నీతో అప్పులు సమాప్తమైపోవను గాక. నీతో రోగాలు సమాప్తమైపోవాలి, నీతో అప్పులు సమాప్తమైపోవాలి, నీతో ఏవైనా పాపపు బంధకాలు, పాప బలహీనతలు ఉంటే నీతో ఆగిపోవాలి, అంతే. హల్లెలూయా. పరిశుద్ధమైన జీవితం చాలా ప్రాముఖ్యం, ఆరోగ్యము చాలా ప్రాముఖ్యం, ఐశ్వర్యము చాలా ప్రాముఖ్యం, మూడు కూడా చాలా ప్రాముఖ్యం. ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. In my sight three are equal. మూడు మూడే, మూడు మూడే, మూడు చాలా ఇంపార్టెంట్, మూడు చాలా ఇంపార్టెంట్. ఆటోకు మూడు మూడు కదా, మూడు టైర్స్ ఉంటాయి, ఏది పోయినా ప్రాబ్లమే. మూడు బాగుండాలి, మూడు బాగుంటేనే ఆటో చక్కగా వెళ్తుందన్నమాట. మూడు బాగుండాలి, పరిశుద్ధత ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, ఐశ్వర్యం ఉండాలి. కొంతమంది ఓన్లీ పరిశుద్ధం పట్టుకున్నారు అంటే ఒక ఒక గాంతో పోతుంటుంది వాళ్ళ ఆటో. వాళ్ళ జీవితాలు చూస్తానని చెప్పొచ్చు అనమాట, వీళ్ళు ఓన్లీ ఒక గాంతో నడుస్తూ ఉంది అని. ఇప్పుడు చూడండి, పరిశుద్ధత, అనారోగ్యము, పేదరికం, ఈ మూడు ఉంటే ఎట్లా ఉంటుంది చెప్పండి జీవితం? చాలామంది జీవితాలు ఆ రీతిగా ఉన్నాయి. So we need to have these three things. ఈ మూడు యాట్రిబ్యూట్స్ మనకు ఉండాలి, ఈ మూడు విషయాలు మనకు ఉండాలి. సో రెండవదిగా సామాజిక కారణాలు, సామాజిక కారణాలు, the reasons outside in the society. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రియులారా. సాతానికి ఇవ్వబడినటువంటి ఒక పేరు ఏమిటంటే యుగ సంబంధమైనటువంటి దేవత. యుగ సంబంధమైనటువంటి దేవత. దేవుని నమ్మనటువంటి వారు, కొన్నిసార్లు దేవుని నమ్మినటువంటి వారు కూడా దురాత్మల ప్రభావము చేత వారు జీవిస్తూ ఉంటారు. దురాత్మల ప్రభావం చేత వారు నడిపించబడుతూ ఉంటారు. ఈరోజు నేను ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్తాను మీకు. ఈ పాయింట్ మీరు బాగా గట్టిగా పట్టుకోండి. ఈ పాయింట్ని మాత్రం, ఈ పాయింట్ బాగా గట్టిగా పట్టుకోండి. మీ జీవితాల్లో మీరు చాలా చాలా విధములైనటువంటి ఏమంటే సమస్యల నుంచి మీరు తప్పించుకుంటారు. ఈరోజు మీకు ఒక జ్ఞానముతో కూడినటువంటి ఒక మాటను ఈరోజు నేను చెప్పబోతున్నాను. హల్లెలూయా. సామెతల గ్రంథము ఆరవ అధ్యాయం, సామెతల గ్రంథము ఆరవ అధ్యాయం. సో మొదటగా కుటుంబ కారణాలు, కుటుంబ కారణాలు బట్టి మరి అప్పుల చెరలోనికి వెళ్తారు. రెండవ కారణం సామాజిక కారణం. సామాజిక కారణంలో ఒకటో కారణం, నా కుమారుడా నీ చెలికాని కొరకు పూట పడిన ఎడల పరుని చేతిలో నీవు నీ చేయి వేసిన ఎడల నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు, నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు. నా కుమారుడా నీ చెలికాని చేత చిక్కుబడితివి, నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికానిని బలవంతము చేయుము. ఇలాగు చేసి ఇలాగు చేసి తప్పించుకొనుము, తప్పించుకొనుము. ఈ ఈ వాక్యాలన్నిటికీ అర్థం చెప్తాను, నేను అర్థం చెప్తాను.
పదిహేడవ అధ్యాయం, సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. తన పొరుగు వానికి జామీను ఉండి పూట పడువాడు తెలివి మాలిన వాడు. ఇది ఏమంటుందంటే, మీరు ఎవ్వరికీ కూడా జామీను ఇవ్వద్దు, షూరిటీ ఇవ్వద్దు. అంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీకు బాగా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అప్పు తీసుకుంటారు, బ్యాంకుల దగ్గరికి వెళ్తారు, బ్యాంకుల దగ్గరకో ఫైనాన్స్ కంపెనీ దగ్గరకో వాళ్ళు వెళ్తారు. మాకు లక్ష రూపాయలు అప్పు కావాలి, లేకపోతే పది లక్షలు కావాలి, ఇరవై లక్షలు కావాలి, మేము ఇల్లు కట్టుకోవాలని వారు అప్పు అడుగుతారు బ్యాంకులో. అప్పు అడిగితే వారు మేము ఇస్తాం ఇస్తాం అంటారు. ఇస్తామంటే మాత్రం కాకుండా షూరిటీకి అడుగుతారు. షూరిటీ ఇవ్వాలి, జామీన్ ఇవ్వాలి, షూరిటీ ఇవ్వాలి. షూరిటీ అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఎగరగొడితే నంబర్ వన్, నువ్వు చచ్చిపోతే ఈ డబ్బులు ఎవరు కడతారు? నీకేమో మేము అప్పిస్తాము, నీకేమో మేము లోన్ ఇస్తాము, నువ్వు ఒకవేళ ఎగరగొడితే మాకు గ్యారెంటీ ఏమిటి? నువ్వు ఎగరగొట్టమని గ్యారెంటీ ఏంటి ఒకటి. రెండవది, నువ్వు బకెట్ తన్నితే, నువ్వు చనిపోతే మేమేం చేయాలి? కాబట్టి ఏం చేయాలి? ఒక పనికి మన వాడిని తీసుకుంటారా, బుద్ధి లేని వాడిని తీసుకున్నా, బైబిల్ మాట్లాడుతున్న మాట, తెలివి లేని వాడిని తీసుకుంటారా. ఆడొచ్చేసి నీకు ఆ వ్యక్తితో ఉన్నటువంటి సంబంధాన్ని బట్టి ఏం చేస్తాడు తెలుసా? ఏ please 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 surety వా, ఏం కాదు నేను అంతా నేను కట్టుకుంటాను, ఊరికే జస్ట్ ఒక సంతకం చేయి, ఒక సంతకం చేయి, షూరిటీ ఒక సంతకం చేయి, జస్ట్ నువ్వు షూరిటీ ఇవ్వు చాలు అని అంటాడు. మనం ఏం చేస్తాం? మో మాట పడతాం. యేసు ప్రభుకున్నటువంటి ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఆయనకు మోమాటం లేదు అంట, మోమాటం లేదంట. స్నేహాన్ని కొంతమంది అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికీ తీసుకున్నారేమో, ఒకవేళ లేకపోతే ఫ్యూచర్లో ఎవరైనా తీసుకుంటారు. ఎవరైనా కూడా ఇలా మాట్లాడడం మొదలు పెడితే వెంటనే ఈ ప్రసంగం మీకు గుర్తు రావాలి. తన పొరుగు వానికి జామీను పడువాడు, పూటపడువాడు, ఏమంటుంది వాక్యము? తెలివి లేనివాడు అంటుంది అనమాట. ఈరోజు ఒక నిర్ణయం తీసుకొని, నేను ఎవ్వరికి కూడా షూరిటీకి సైన్ చెయ్యను, ఇంతేనా మన స్నేహం అన్నది అని మొత్తం మసక కొట్టారనుకోండి, మ్యానిపులేట్ చేయాలని ప్రయత్నం చేస్తారనుకోండి, అంతే అని చెప్పండి, అంతే అని చెప్పండి. అదేదో అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు, అవునా కదా చెప్పండి. స్నేహంలో గుర్తుపెట్టుకుని స్నేహాన్ని ఇలా వాడుకునే దానికి ప్రయత్నం చేస్తే గుర్తుపెట్టుకో, దేవుని యొక్క వాక్యం ఉంటుందంటే you don't have wisdom అంటుంది, you lack knowledge అంటుంది, you lack understanding అంటుంది. అది తెలివిలేని తనం అంట. కాబట్టి ఒక డెసిషన్ తీసుకుని ఈరోజు, నేను ఎవ్వరికి నేను జామీను పడను, ఎవ్వరికి నేను షూరిటీ ఇవ్వను. తప్పించుకుంటావు నీవు, సగం సమస్యలు పోతాయన్నమాట. అప్పుడు ఇంకా రకరకాలుగా మాట్లాడతారు. షూరిటీ ఇవ్వాలంటే ఏమో పెద్ద మేమేమో ఎగరగొట్టే వల్ల గర్భడుతున్నామేమో, షూరిటీ ఇవ్వాలంటాడు, మా స్నేహానికి ఫ్రెండ్షిప్కి ఇంతనా వాల్యూ ఇచ్చేదంటే అవును ఇంతే ఇచ్చేదని చెప్పండి. నేను ఇచ్చే వాల్యూ, ఎందుకంటే నీకంటే నాకు వాక్యం ముఖ్యం. వాక్యం చెప్పింది దేవుని మీద వేసేయండి.
దేవుని పైన వేసేయండి. నేను ఇవ్వను, మా పాస్టర్ చెప్పాడు నేను ఇవ్వను, ఇది విజ్డమ్ అన్నాడు, నేను ఇవ్వను, నేను ఇవ్వను, నేను అడగను. నాకు షూరిటీ ఎవరు షూరిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి షూరిటీ ఇవ్వను. కొంతమంది వస్తారు మోసగాళ్ళు, ఏమనుకోకుండా ఏమనుకోకుండా డబ్బులు ఇప్పిస్తారా ప్లీజ్, డబ్బులు ఇప్పిస్తారా ప్రియులారా. డబ్బులు అడిగేటప్పుడు కాళ్ళు పట్టుకుంటారండి. నేను ఈ ఈ ఈ సమస్యల్లో మునిగి తేలి ఈదులాడొచ్చాను. నేను ఊరికే తాకలేదు, మునిగి తేలి ఈదులాడుకుంటూ వచ్చాను నేను అనమాట. అన్నీ అన్నీ అందుకే I have full authority to talk on this subject. ఈ సబ్జెక్ట్ గురించి మొత్తం ఎన్ని ఎన్ని రకాల మనుషులను చూడాలో, ఎన్ని రకాల రంగులు కలిగినటువంటి మనుషులను చూడాలో అన్ని రకాలు చూసేశాను. I have committed certain mistakes. కొన్ని పొరపాట్లు కూడా చేశాను. తెలివిలేనితనం వలన, మోమాటం వలన కొన్ని పొరపాట్లు కూడా నేను చేశాను. అయితే నేర్చుకున్నాను, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చేసిన పొరపాట్లు ఇంకెవరు చేయకూడదు, నా బోధ వినవారు అసలు చేయకూడదు. హల్లెలూయా. ఎవరు కూడా నేను చెప్పే మాటలు విన్నారంటే ఎవరు కూడా ఫైనాన్షియల్ స్ట్రెస్ లేక వెళ్ళరు. ఆర్థిక సంబంధమైనటువంటి ఒత్తిడిలోనికి మీరు ఎప్పటికి కూడా వెళ్ళరు. అసలు అప్పుల ఊబిలోకి ఎప్పటికీ వెళ్ళరు మీరు. మా స్నేహితుడు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తుంటాడు, ఏమంటాడంటే, నువ్వు డబ్బులు ఎవరికైనా ఇచ్చావంటే నీ డబ్బులు పోతాయి, మనిషి పోతాడని చెప్పాడు. నీ డబ్బులు పోతాయి, డబ్బులు మాత్రమే కాదు మనిషి కూడా పోతాడంట. నీతో మాట్లాడితే ఎక్కడ డబ్బులు అడుగుతావు అని ఇవ్వాల్సి వస్తుంది, ఇంకా రకరకాలవన్నీ కూడా మొత్తం డెవలప్ అయిపోతాయి. కాబట్టి ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ ఎప్పుడు కూడా పెట్టుకోవద్దండి, ఎప్పుడు కూడా పెట్టుకోవద్దండి. Never never have this. ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు. నా దగ్గరికి వచ్చి బాగా నన్ను ఇంకా పొగటం మొదలు పెట్టాడు అనమాట. ఎప్పుడు ఎప్పుడో బయటకు వచ్చేసాను. ఈ పొగడ్తలకు పడిపోవడము, పాజిటివ్గా మాట్లాడితే ఫీల్ కావడము, అబ్బా అని ఏ అవి ఎప్పుడో చిన్నప్పుడే బయటకు వచ్చేసాను. సో నా దగ్గర కూర్చొని ఇంకా నన్ను ఒకటే పొగుడుతున్నాడు, అట్లా సార్ మీరు ఇట్లా సార్, అట్లా పాస్టర్ గారు అట్లా ఇట్లా, నాకు అట్లా కావాలి ఇట్లా కావాలి ఇట్లా అని అన్నాడు. ఓకే ఓకే అని చెప్పాను. నాకు మీ మీ సహాయం కావాలి, ఆత్మీయ సలహాలు కావాలి, మీ సలహాలు సూచనలు కావాలి, మీరు తండ్రిలాగా ఉండాలి అట్లా ఇట్లా అని చెప్పాడు. సరే అని చెప్పాను. రెండోసారి వచ్చాడు. రెండోసారి వచ్చేసి డబ్బుల గురించి మాట్లాడి మొదలుపెట్టాడు. సరే అన్న, మామూలుగా ఉన్నాను. మూడోసారి వచ్చాడు. మూడోసారి మళ్ళీ డబ్బుల గురించి మొదలుపెట్టాడు. మూడోసారి వస్తానని చెప్పాను కూర్చోబెట్టి, నా దగ్గర డబ్బుల ప్రస్తావన తే తేవాలంటే నా దగ్గరకు రావద్దని చెప్పాను. వాక్యం కావాలో చెప్పు, చెబుతాను. నీకు నాకు మధ్య డబ్బుల ట్రాన్సాక్షన్ గురించినటువంటి విషయాలే రాకూడదు, అలాగైతే రా, లేకపోతే రావద్దని చెప్పాను. ఇంతకుముందు నేను అలా ఉండేవాడిని కాదు, ఓ చాలా ఓవర్ మంచిగా ఉండేవాడిని, చాలా మెతకగా ఉండేవాడిని. కొంతమంది డబ్బులు ఇప్పించామని కాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళకి డబ్బులు ఇప్పించాను, డబ్బులు ఇప్పించి నేను ఇరుక్కున్నాను, నేను కట్టుకున్నా డబ్బులు.
డబ్బులు ఇప్పించి, అది తెలివిలేనితనం అనమాట, మూర్ఖున్నే. I behave like a fool. ఏదో మంచితనం అనుకున్నాను, మంచితనం అనుకున్నాను. కాళ్ళు పట్టుకున్నారు, కాళ్ళు కాళ్ళు పట్టుకున్నారు అంతే. డబ్బులు ఇప్పించండి. సూసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నాం మేము, ఆత్మ చేసుకునే పరిస్థితి. మనం ముందుగానే మంచోళ్ళం, చూస్తేనే కరిగిపోతుంది, దాన్ని ఓళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఇటువంటి దెయ్యాల చేత నడిపించబడే మనుషులు సమాజంలో ఉన్నారు. అందుకే సామాజిక కారణాలు నేను మభ్య పెడతారు, డబ్బులు ఇప్పించమని అడుగుతారు, లేకపోతే షూరిటీ ఇమ్మంటారు. ఇవి డిసైడ్ చేసుకోండి ఈరోజు. ఈరోజు మీకు ఇదొక్క పాయింట్ గుర్తుంటే చాలు. ఏంటంటే మీరు ఎవ్వరికి ఎప్పటికీ ఎన్నటికీ జామీన్ ఇవ్వద్దండి, షూరిటీ ఇవ్వద్దండి, సంతకం చేయొద్దండి, అంతే. సంతకం చేయొద్దండి. ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి వచ్చి అంటున్నాడు, ఏమన్నాడంటే, సార్ నాకు ఇంత అప్పు కావాలి సార్, కావాలంటే ఎల్ఐసి బాండ్ మీ దగ్గర పెట్టుకోండి సార్ అంటే, ఎల్ఐసి బాండ్ నేను పెట్టుకుని నేనేం చేసుకోవాలా, షూరిటీ కట్టాది. దండం పెట్టి చెప్పాను, వదిలిపెట్టాను. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి నేను. నేను ఓన్లీ డాక్టర్గా ఉంటే అసలు ఇన్ని సమస్యలు అసలు ఫేస్ చేసినవాడిని కాదు. అసలు డాక్టర్స్ అంటే ఎట్లుంటారు అసలు, ఎవరికి దొరకరు కదండి, ఎవరికి దొరకరు. సంఘంలో ఉన్నాను కాబట్టి, ప్రజల మధ్య ఉండాలి కాబట్టి, ప్రజలకు వాక్యం చెప్పాలి కాబట్టి, ప్రజలు మమేకమైపోవాలి కాబట్టి, ఇలా దాన్ని చాలామంది అడ్వాంటేజ్ తీసుకున్నారు. అందుకే చాలా రకాలైనటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశాను. దేవుడు అన్నిటి నుంచి దేవుడు నన్ను బయటికి తీసుకుని వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అనేక సంగతులు నాకు నేర్పించాడు. సో మీకు చెప్తున్నాను ఏంటంటే, పొరుగు వానికి పొరుగు వానికి వాళ్ళు ఎవరైనా సరే, ఈవెన్ రక్త సంబంధికులైనా సరే వాళ్ళకి జామీన్ ఇవ్వద్దు, ఇవ్వద్దు, జామీన్ ఇవ్వద్దు, జామీన్ ఇవ్వద్దు. ఏమనుకుంటారు మనం అనుకోని ఆ మొమాటానికి పోతే అంతే. నువ్వు నువ్వు if you are ready, if you are ready to go into prison of debt, అప్పుల ఊబిలోకి వెళ్ళాలని కోరుకుంటే మాత్రం సైన్ చేయి. ఇప్పుడు మా ఆత్మీయ తండ్రి హరిగంస్ అంకుల్ గారు, అంకుల్ ఎప్పుడు చెప్తుంటారు, తను వాక్యంలో చెప్తుంటారు, ఎప్పుడు సలహాలు ఇస్తుంటారు. అసలు అంకుల్ గారు ఒక తన బాగా మంచి స్నేహితుడు, క్లోజ్ ఫ్రెండ్ అనమాట, చాలా మంచి స్నేహితుడు. ఆయనకు షూరిటీ ఇచ్చాడు. చాలా ఆస్తిపరుడు అంకుల్. అప్పట్లో అప్పట్లోనే ఆ నైంటీస్లోనే పంతొమ్మిది వందల తొంభై ఆ ప్రాంతంలోనే కోటీశ్వరుడు అనమాట, బిజినెస్ చేసేవాడు, కోటీశ్వరుడు. సో స్నేహితుడికి ఏం చేశాడు, షూరిటీలో సంతకం చేశాడు. ఆ స్నేహితుడు వాడు ఏదో మోసాలు చేసుకుంటూ ఏం చేశాడంటే సూసైడ్ చేసుకున్నాడు. సూసైడ్ చేసుకుంటూనే బ్యాంక్ వాళ్ళు ఏం చేశారు తెలుసా, మొత్తం అంకుల్ ఆస్తి అంతా లాగేసుకున్నారు. ఆస్తి అంతా లాగేసుకున్నా కూడా ఇంకా మిగిలి ఉంది డబ్బులు. ఇంకా రెండే, చచ్చిపోవాలా లేకపోతే ఊరు వదిలిపెట్టిపోవాలా. అటువంటి సమస్యలకు ఎదుర్కొన్నాడు. దేనివలన? షూరిటీ ఇవ్వడం వల్ల. నాకు ఎప్పుడు చెప్తుంటాడు, ఎప్పుడు ఆ తప్పు చేయొద్దున్నావు, నేను చేశాను ఆ తప్పు, ఎప్పుడు ఆ తప్పు చేయొద్దన్నారు. మీకు కూడా చెప్తున్నాను, యాభై వేలకి ఇవ్వద్దు, పదివేలకి ఇవ్వద్దు, వెయ్యి వెయ్యి రూపాయలు కూడా ఇప్పించద్దు ఎవరికి కూడా, ఎవరికి ఇప్పించద్దు, ఎవరికి డబ్బులు ఇప్పించద్దు, ఎవరి డబ్బులకు షూరిటీ ఇవ్వద్దు. ప్లస్ మీరు కూడా దయచేసి దయచేసి ఎవరిని కూడా షూరిటీ అడిగి ఇబ్బంది పెట్టద్దు. ఎందుకంటే it is not according to the word of God. దేవుని యొక్క వాక్య ప్రకారం. దానివలన ఏమవుతుందంటే చాలా రకాలైనటువంటి అనుకోని సమస్యలు మనము ఎదుర్కొంటాం. సో దేవుడు నాకు ఒక ఒక ఫ్రేజ్ ఇచ్చాడు. ఏంటంటే, Never borrow money, never borrow money, never loan money. అంటే ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవద్దు, ఎవరికి డబ్బులు అప్పుగా లోన్గా ఇయ్యద్దు. ఏమైనా అర్థమవుతుందా? ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవద్దు, నంబర్ వన్. డబ్బులు తీసుకుంటే నువ్వు బానిసమైపోతావు, వాళ్ళకు సేవకుడు అయిపోతావు, వారి కంట్రోల్లోకి నువ్వు వెళ్ళిపోతావు, వారి ఆధీనంలోకి నువ్వు వెళ్ళిపోతావు. ఒకటి. రెండవది, never loan money to anyone. ఎవరికి కూడా బదులుకు అప్పుగా బదులుకు ఎవరికి డబ్బులు ఇవ్వవద్దు. ఇది కొంచెం వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నట్లు ఉంటుంది, కానీ నా స్టేట్మెంట్ ఇంకా కంప్లీట్ కాలేదు. నా స్టేట్మెంట్ ఇంకా కంప్లీట్ కాలేదు. ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవద్దు, ఎవరికి డబ్బులు బదులుకు ఎవరికి డబ్బులు బదులుకు ఇవ్వద్దు. నీకు ప్రేమ పుడితే డబ్బులు డొనేట్ చేయి, డబ్బులు డొనేట్ చేయి. నీకు ప్రేమ పుడితే డబ్బులు బహుమానంగా ఇచ్చేసేయి. అంటే మళ్ళీ నాకు ఇవ్వద్దు అని చెప్పు. నువ్వు డబ్బులు ఇస్తున్నావంటే నువ్వు ఆ వ్యక్తి జీవితంలోనికి వెతుకుతున్నావు అనమాట. And you are not expect, నువ్వు మళ్ళీ నాకు డబ్బులు ఇవ్వని నువ్వు చెప్పద్దు. కొంతమందికి నేను సాయం చేశాను, కొంతమంది జీవితంలోకి నేను వెత్తాను, కొంతమందికి సాయం చేశాను. డబ్బులు ఇచ్చి నేను ఒకటి చెప్తాను, నాకు వద్దు, నాకు ఇవ్వద్దండి, నాకు ఇవ్వద్దండి. ఒకసారి ఒక ఒక విధవరాలు, she widow, తన కుమారుడికి కాలేజ్ ఫీజు కట్టాలి, డబ్బులు లేవు. చాలా బాధతో చాలా వేదనతో నాకు కాల్ చేసి, అన్న కాలేజ్ ఫీజు కట్టాలన్నా, బాబు కాలేజ్ ఫీజు కట్టాలి, డబ్బులు అయితే అస్సలు లేవన్నా, చాలా కష్టంగా ఉంది. నేను ఎట్లొకటే నేను నేను మామూలుగా ట్యూషన్ చెప్పుకుంటూ బ్రతుకుంటున్నా, కొంచెం కొంచెం నేను కూర్చోబెట్టి కొంచెం కొంచెం నేను కూర్చుకొని మీ అప్పు నేను తీర్చేస్తానన్నా, కొంచెం కాస్త నాకు కొంచెం హెల్ప్ చేయండి అన్న, సహాయం చేయండి అన్న అని అడిగితే, ఇప్పుడు ఆల్రెడీ నేను నాకు కొంచెం టఫ్గా ఉండేది, కానీ నేను ప్రార్థన చేస్తే దేవుడు నాకు ఇవ్వమని చెప్పాడు. సో వెంటనే ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ అనుకుంటా, ఇరవై ఐదు వేలు అనుకుంటా, జస్ట్ ఇన్ సింగిల్ సెకండ్, ఒక జస్ట్ సింగిల్ సెకండ్తో పంపించి నేను ఒకటి చెప్పాను, మా దేవుడు నాకు చెప్పాడు నీకు మనీ, నాకు ఇవ్వద్దు తినే, నాకు ఇవ్వద్దు, no I'm not expect, I'm just donating. నువ్వు మళ్ళీ నాకు ఎప్పుడు ఇస్తావు, ఎన్ని నెలలకి ఇస్తావు, ఇదంతా ఈ వ్యవహారం అంతా ఏముండదు అనమాట. అలా ఇవ్వడంలో తృప్తి కూడా ఉంటుందండి. You will never find satisfaction in any other area. అలా ఇవ్వడంలో ఉన్నటువంటి తృప్తి నేను ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పాలనుకుంటే ఎన్ని ఉంటాయి.
కానీ కుడి చేతితో ఇస్తే ఎడమ చేతికి తెలియకూడదని ప్రభు చెప్పాడు కనుక కనుక నేను చాలా చాలా విషయాలు రహస్యంగా చేస్తూ ఉంటాను. చాలా చాలా విషయాలు రహస్యంగా నేను దేవుడు ప్రేరేపిస్తే వారికి ఇస్తూ ఉంటాను, డబ్బులు రహస్యంగా చేస్తూ ఉంటాను. వాటిని నాకు పబ్లిక్గా చెప్పుకోవడానికి అసలు ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు, అది దేవునికి కూడా ఇష్టం ఉండదు. వాటిని నేను తక్కువ చేయడం నాకు ఇష్టం ఉండదు. సో కనుక ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవద్దు, తీసుకుంటే వారికి బానిస అవుతావు. రెండవది, ఎవరికి అప్పుకి డబ్బులు ఇవ్వద్దు. ఇచ్చావనుకో లేని పోని సమస్యలు నీకు. వాళ్ళు ఇవ్వరా ఏమండి? వాళ్ళు ఇవ్వరు. వాళ్ళు ఇవ్వకపోతే నీకు ప్రాబ్లం, ఎప్పుడు ఇస్తావని నువ్వు అంటారు, వాళ్ళు మేము ఇవ్వలేమంటారు. ఇంకా గలబాలు, గొడవలు, ఇంకా పోలీస్ స్టేషన్లు, పంచాయతీలు, ఎవరు చెప్పారండి ఇవన్నీ? ఒక సామెత ఉంది ఏంటంటే, అప్పు తీసుకున్నవాడు కంటారా నిద్రపోతున్నాడంట, అప్పు ఇచ్చిన వాడికి నిద్ర లేకుండా బీపీ ఎక్కిందంట. అప్పు తీసుకున్నవాడు హాయిగా దాన్ని వాడుకున్నాడు, బాగా ఎంజాయ్ చేసుకుంటూ వాడికి వాడికి ఏమి ఇవన్నీ ఏముంటాయి చెప్పండి? ఈ ఫీలింగ్స్ ఏముంటాయి? విలువలు ఉండవు, సంస్కారం ఉండదు, విలువ ఉండదు. తీసుకుని బాగా ఎంజాయ్ చేసి బాగా ఫుల్ బిర్యానీ తిని తాగి పడుకొని హాయిగా నిద్రపోతుంటే అప్పు ఇచ్చిన వాడు నిద్ర రాలిన రాత్రులు గడుపుతూ బీపీలు షుగర్లు తెచ్చుకొని అల్లాడుతున్నాడట. ఎవరు తెచ్చుకోమన్నారు ఈ కష్టాలన్నీ? అందుకే నిజంగా మీకు ప్రేమ ఉంటే, నిజంగా మీకు ఏదైనా సహాయం చేయాలని ఉంటే, దేవుడు ఒకవేళ చెబితే డొనేట్ చేసేయండి, ఇచ్చేసేయండి. ఇచ్చి నాకేం ఇవ్వద్దని చెప్పండి. ఓ చాలామంది చెప్పిన ఈ మాట, నేను డబ్బులు ఇచ్చేస్తే నాకేం ఇవ్వద్దు, తీసుకో, దేవుడు చెప్పాడు తీసుకో, నాకేం ఇవ్వద్దు, నాకు ఇవ్వద్దు, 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 అయిపోయింది అక్కడికి. ఇక తర్వాత నేను పలానా వాళ్ళకు డబ్బులు ఇచ్చాను, వాళ్ళు నాకు ఇవ్వలేదని నువ్వు నువ్వు నోరు బారేసుకోవాల్సిన అవసరం లేదు. ఏమంటే వారు ఫీల్, ఇవన్నీ సమస్యలు తలకాయనొప్పులు ఉండవు. సో అందుకే దేవుడు నాకు ఇచ్చినటువంటి, నాకు నేర్పించినటువంటి ఒక విషయం ఏంటంటే, never borrow money from any other, never loan money to any one. If you want to give, donate money to them. డబ్బులు ఇచ్చి వాడుకోండి అని చెప్పండి. హల్లెలూయా. సో అప్పుల చెరలోనికి వెళ్ళేదానికి ఒక ముఖ్యమైనటువంటి సామాజిక కారణం ఏమిటంటే, మోసం చేసే వ్యక్తులు ఈ లోకంలో సమృద్ధిగా ఉన్నారు. ఎంతమంది తెలుసా, నాకు తెలిసిన వాళ్ళు ఎంతమంది జామీన్లో సంతకం చేసి ఇరుక్కున్నారు తెలుసా? నిద్రలేని రాత్రులు గడిపారు. సింపుల్గా వాక్యం చెప్తుంది, ఎవరికి ఇయ్యద్దన్నాడు దేవుడు. దేవుని మీద వేసేయండి. మీ మోమాటాన్ని ఎన్కేజ్ చేసుకునే దానికి చాలామంది ప్రయత్నం చేస్తారు. రక్త సంబంధికులు అంటారు, బంధువులు అంటారు, నన్ను నమ్మవా అంటారు, నేను నీకేమైనా ఇబ్బంది కలుగజేస్తానా అంటారు, ఎవరు లేనకో షూరిటీ ఇచ్చేవాళ్ళు అంటారు. రెండు చేతులెత్తి దండం పెట్టండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనుక నీకు షూరిటీ ఇవ్వడం లేదని చెప్పండి. ఎందుకంటే నేను షూరిటీ ఇచ్చానంటే ఖచ్చితంగా నీకు నాకు నువ్వు నేను విడిపోతామని చెప్పేసాను. ఎవరికైనా మీరు షూరిటీ ఇచ్చారంటే మీరు వాళ్ళు మీరు విడిపోతారు. నైంటీ నైన్ పర్సెంట్ నేను చెప్తున్నాను, రాసిస్తాను నేను.
కొంతమంది బతికి ఉండి కూడా కట్టరు. కట్టినప్పుడు వాళ్ళని అడగరు తెలుసా మీకు? బ్యాంక్ వాళ్ళు వాళ్ళని అడగరు. ఎవరిని అడుగుతారు తెలుసా? షూరిటీ ఇచ్చే వాళ్ళని అడుగుతారు. <laughs> షూరిటీ ఇచ్చిన వాళ్ళని అడుగుతారు. ఈ సమస్యలన్నీ ఎందుకంటే ఆ వాతావరణంలోకి వెళ్ళొద్దు, వాటి జోలికి వెళ్ళొద్దు. సో మొదటి కారణం, అప్పుల చెరగల మొదటి కారణం ఏమిటంటే తల్లిదండ్రులు చేసినటువంటి అప్పులు. వంశపారంపర్యంగా వచ్చినటువంటి అప్పులు ఉంటాయి. వంశపారంపర్యంగా రోగాలే కాదు, అప్పులు కూడా సంక్రమిస్తాయి అన్నమాట. తల్లిదండ్రులు పితరులు చేసినటువంటి పాపాల వలన, తప్పుల వలన, మిస్టేక్స్ వలన. కాబట్టి మనం ఒకవేళ ఆ స్థితిలో ఉండొచ్చు, కానీ మనము మన పిల్లలకు ఆ రీతిగా అప్పులను ఆస్తులుగా ఎప్పటికీ ఇవ్వకూడదు. ఒకవేళ నువ్వు అప్పులలో ఉన్నట్లయితే నీతోనే ఆ అప్పులు ఆగిపోవాలి. రెండవ కారణం సామాజిక. సమాజంలో విపరీతమైన మోసం ఉంది, విపరీతమైన మోసం ఉంది. నటించేవారు కుప్పలు కుప్పలు ఉన్నారు. సినిమా యాక్టర్లు ఎక్కడికి పోవాలనో మీ వీధిలోనే ఉంటారు వాళ్ళు, మీ వీధిలోనే ఉంటారు, మీ బంధువులోనే ఉంటారు, మీ స్నేహితుల జాబితాలోనే ఉంటారు, మీ ఫోన్ కాంటాక్ట్స్లోనే ఉంటారు. ఆస్కార్ అవార్డులు ఇవ్వచ్చు వారికి, వారి నటనకు ఆస్కార్ అవార్డులు ఇవ్వచ్చు, నంది అవార్డులు ఇవ్వచ్చు వాళ్ళకు. అంతగా నటిస్తారు. దేనికో తెలుసా? నీ దగ్గర నుంచి డబ్బులు లాగేదానికి, నీ దగ్గర నుంచి డబ్బులు లాగేదానికి, నీ దగ్గర నుంచి డబ్బులు లాగేదానికి. బెల్లం ఉంటే ఈగలని చుట్టుకుంటాను, నీ దగ్గర డబ్బులు ఉన్నాయని తెలిస్తే మాత్రం కొన్ని తోడేలు వస్తాయి నీ దగ్గరికి, వేషం వేసుకొని వస్తాయి. సో వాటి వారి చేతిలో ఇరుక్కోకూడదు అంటే గుర్తుపెట్టుకో, never never give money to them. వారికి డబ్బులు ఇయ్యద్దు. వారు నీకు ఆశ చూపిస్తారు, నీకు ఇంత ఇంట్రెస్ట్ ఇస్తా అంత, ఎంత ఆశ చూపించినా కూడా నీవు మాత్రం బెండ్ కావద్దు. బాబు దండం, మా పాస్టర్ చెప్పాడు, నేను జ్ఞానంతో జీవించాలని అనుకుంటున్నాను, నేను ఎవరికి డబ్బులు ఇవ్వను, ఎవరి దగ్గర డబ్బులు నేను తీసుకోను, ఎవరికి నేను షూరిటీ ఇవ్వను. షూరిటీ ఇస్తే బైబిల్ అంటుంది బుద్ధి లేనోడా అంటుంది, తెలివిలోనోడా అంటుంది. కాబట్టి దేవునితో నేను తిట్టించుకోదలుచుకోలేదు కదా. షూరిటీ ఇచ్చి ఏమంటే డబ్బులు ఇరుక్కొని మళ్ళీ ఉపవాస ప్రార్థన, ప్రభువా ప్రభువా ఎవడు చెప్పాడండి ఈ బాధలన్నీ? ఎవరు చెప్ప? Unnecessary problems. So ఈ ప్రాబ్లమ్స్లోకి మనం వెళ్ళకూడదండి. ఒకవేళ అలా ఇచ్చి వెళ్ళావా నో ప్రాబ్లం, ఇంకోసారి వెళ్ళకుండా హుషారుపడు, ఇంకోసారి వెళ్ళకుండా హుషారుపడు, ఇంకోసారి వెళ్ళొద్దు, ఇంకోసారి వెళ్ళొద్దు. దేవుని పైన ఆధారపడు. దేవుడు అటువంటి సమస్యల గురించి కూడా నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. హ్యారిగమ్స్ అంకుల్ గారు ఇంకా చనిపోదాం అనుకున్నటువంటి టైంలో దేవుడు దర్శించి అప్పులన్నిటి నుంచి దేవుడు విడిపించాడు. హల్లెలూయా. అప్పులన్నిటి నుంచి విడిపించాడు. భయంకరమైనటువంటి స్థితిలోకి వెళ్ళినటువంటి అంకుల్ గారిని దేవుడు దీవించి ఈనాడు ఈనాడు కొన్ని కోట్ల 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 విలువైనటువంటి ఆస్తిని వారి పరిచర్యకు, వారి యొక్క స్కూల్స్కు దేవుడు వారికి దయచేశాడు. హల్లెలూయా. అప్పుల నుంచి ఐశ్వర్యానికి దేవుని యొక్క ఆశీర్వాదం నిన్ను నడిపించగలుగుతుంది. సో కాబట్టి దేనిని బట్టి నిరాశ చేసుకోవద్దు. ఏ కారణం బట్టి ఒకవేళ నీవు పొరపాట్ల ద్వారా నువ్వు అప్పులో ఇరుక్కున్నా కూడా గుర్తుపెట్టుకో, ఈ సీజన్లో మనకు ఫైనాన్షియల్ గ్రేస్ అపరిమితంగా పనిచేస్తూ ఉంది. హల్లెలూయా. ఈ కృపలోనికి మీరు రండి, ఈ కృపలోనికి మీరు పార్టిసిపేట్ చేయండి, ఈ కృపలోనికి మీరు అడుగు పెట్టండి, దేవుని స్తుతించండి, దేవుని ఆరాధించండి. దేవుడు మిమ్మల్ని గొప్ప ఐశ్వర్యవంతులుగాను ఆస్తికర్తలను గాను దేవుడు మార్చబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. మీతో పలికిస్తాను, చెప్పండి. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోను, నేను ఎవరికి డబ్బును బదులుగా బదులుగా అసలు ఇవ్వనే ఇవ్వను, కావాలంటే దానం చేస్తాను, కావాలంటే దానం చేస్తాను. Don't borrow money, don't loan money from any other. If you want to just donate money. ఇచ్చి మర్చిపోండి, దానికి మీకు దీవెన కలుగుతుంది, దానికి దానికి దేవుడు ఫలం ఇస్తాడు, దేవుడు దానికి ఫలం ఇస్తాడు. కాబట్టి నువ్వు పోగొట్టుకోగానే నువ్వు పొందుకుంటావు నువ్వు. హల్లెలూయా. దేవుడి మాట మన వెనికిడిలో ఆయన ఫలింపచేయను గాక. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రభుబలలో పాల్గొందాం. ప్రభుబల పంచుటకు పెద్దలు త్వరగా ముందుకు రావాలని మనం చేస్తున్నాం.